అనుమానం వద్దయ్యా హనుమంతయ్యా, మేము అడిగింది ఇవ్వయ్యా దయచూడయ్యా. అనుమానం వద్దయ్యా హనుమంతయ్యా, మేము అడిగింది ఇవ్వయ్యా దయచూడయ్యా. తిప్పలన్ను తప్పిస్తే హనుమంతయ్యా, తిప్పలన్నీ తప్పిస్తే హనుమంతయ్యా, నీకు అప్పాలు వేస్తాము హనుమంతయ్యా. కోరుకున్నది ఇచ్చావా హనుమంతయ్యా, నీకు కొబ్బరికాయ కొడతాను హనుమంతయ్యా. అనుమానం వద్దయ్యా హనుమంతయ్యా, మేము అడిగింది ఇవ్వయ్యా దయచూడయ్యా. తప్పులన్నీ కాసిన హనుమంతయ్యా, నీకు వడపప్పే పెడతాము హనుమంతయ్యా. తప్పులన్నీ కాసిన హనుమంతయ్యా, నీకు వడపప్పే పెడతాము హనుమంతయ్యా. చల్లంగా చూసావా హనుమంతయ్య, నీకు పానకమే పోస్తాము హనుమంతయ్య. అనుమానం వద్దయ్యా హనుమంతయ్యా, నీకు మేము అడిగింది ఇవ్వయ్యా దయ చూడయ్యా. అనుకున్నది చేసావా హనుమంతయ్యా, నీకు అరటిగల పెడతాము హనుమంతయ్యా. మనసైనది ఇచ్చావా హనుమంతయ్యా, నీకు పనస పండు పెడతాము హనుమంతయ్యా. అనుమానం వద్దయ్యా హనుమంతయ్యో, మేము అడిగింది ఇవ్వయ్యా దయచూడయ్యో. అండదండ ఉండమని హనుమంతయ్యా, నీకు ఆకు పూజ చేస్తాము హనుమంతయ్యా. గండాలు గడపమని హనుమంతయ్యా, నీకు హారతులే ఇస్తాము హనుమంతయ్యా. అనుమానం వద్దయ్యా హనుమంతయ్యా, మేము అడిగింది ఎవ్వయ్యా దయచూడయ్యా. అనుమానం వద్దయ్యా హనుమంతయ్యా, మేము అడిగింది ఇవ్వయ్యా దయచూడయ్యా. సంబరాలు చేస్తాము హనుమంతయ్యా, నీకు సింధూరం పోస్తాము హనుమంతయ్యా. సంబరాలు చేస్తాము హనుమంతయ్యా, నీకు సింధూరం పోస్తాము హనుమంతయ్యా. ఏటేటా ఊరంతా హనుమంతయ్యా, నీ మహిమలు చాటుతాము హనుమంతయ్యా. ఏటేటా ఊరంతా హనుమంతయ్యా, నీ మహిమలే చాటుతాము హనుమంతయ్యా. అనుమానం వద్దయ్యో హనుమంతయ్యో, మేము అడిగింది ఇవ్వయ్యా దయచూడయ్యా. మేము అడిగింది ఇవ్వయ్యా దయచూడయ్యా.